రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే కేఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం ఈరోజు నవంబర్ పంతొమ్మిదో తారీఖున కోయంబెడు మార్కెట్ నందు వివిధ కూరగాయల ధరలను పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ముప్పై రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో నలభై రూపాయలు గోరు చిక్కుడు కిలో ముప్పై రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు చౌ వంకాయ కిలో ఇరవై రూపాయలు క్యారెట్ కిలో నలభై రూపాయలు బీట్రూట్ కిలో ముప్పై ఐదు రూపాయలు నూకల్ కిలో నలభై రూపాయలు బంగాళాదుంప కిలో యాభై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ముప్పై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ముప్పై ఐదు రూపాయలు సొరకాయ కిలో ముప్పై రూపాయలు బీరకాయ కిలో యాభై రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను రూపాయలు గుమ్మడికాయ కిలో పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు రూపాయలు బెండకాయ కిలో నలభై రూపాయలు మునక్కాయ కిలో నలభై రూపాయలు క్యాప్సికం కిలో యాభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై ఆరు రూపాయలు కొత్త అల్లం కిలో వంద రూపాయలు పాత అల్లం అరవై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై ఐదు రూపాయలు శనకాయలు కిలో నలభై ఐదు రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై ఐదు రూపాయలు ఉసిరికాయలు కిలో వంద రూపాయలు దొండకాయ కిలో ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో మూడు వందల ఆరు రూపాయలు ఉల్లిగడ్డలు కిలో అరవై రూపాయలు పచ్చబటాని కిలో యాభై మూడు రూపాయలు మామిడికాయ కిలో నలభై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఇరవై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో అరవై రూపాయలు క్యాబేజీ అరవై కిలోల బస్తా తొమ్మిది వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట ఇరవై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు మూడు వందలు రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు నూట ఇరవై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందల యాభై రూపాయలు చెర్రీ టమాటా కిలో అరవై ఐదు రూపాయలు పువ్వు కిలో ఇరవై ఐదు రూపాయలు కందగడ్డ కిలో నలభై రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నాలుగు రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు